ఉంచుకున్న తోరములను ఒక పళ్ళెంలో పెట్టి ఇప్పుడు మనం పసుపు కుంకుమ అక్షతలతో పూజించవలేను. 9 వరుసలు 9 ముడులు కలిగిన ఆ 9 వరుసల తోరమును నవమగ్రంథి నామములతో పూజించాలి. ఇలా పూజించాలి. అధ తోరగ్రంథి పూజా ప్రారంభ. ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. మనం పసుపు కుంకుమ అక్షంతలు మనం చక్కగా వేసుకుంటూ ఆ 9 వరుసలు అంటే 9 ముడులు ఉన్న వాటి మీద మనం చక్కగా ఈ విధంగా ఈ మంత్రాలు చదువుకుంటూ పూజ చేస్తూ అద తోరగ్రంథి పూజ ప్రారంభ అనుకుని చేయాలి. ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యే నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయే నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి అని చక్కగా మనం తోరగ్రంథి పూజ ఈ విధంగా మనం పూజ చేసిన తర్వాత తోరబంధన మంత్రం. ఇప్పుడు మనం ఆ తోరాన్ని మన చేతికి చక్కగా కట్టుకోవాలి, కుడి చేతికి. ఎలా అంటే ఈ మంత్రం చదువుకుంటూ తోరబంధన మంత్రం అన్నమాట. ఈ మంత్రం చదువుకుంటూ మనం తోరమును ధరించాలి. బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేవిహే రమే అని 3 సార్లు అనుకుంటూ మనం ఈ తోరమును కట్టుకోవాలి. ఈ మంత్రం చదువుకుంటూ మనం తోరంను ధరించిన తర్వాత పసుపు కుంకుమ కూడా మనం చక్కగా ఒకసారి ఆ కుడి చేతి మీద తోరం పెట్టుకుంటాం కదా, వాటి మీద కూడా కొంచెం ఆ విధంగా పసుపు కుంకుమ కూడా కొంచెం 3 సార్లు అద్దాలి అన్నమాట. ఇప్పుడు వాయన విధి గురించి తెలుసుకుందామండి. వాయన విధి: ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశాపూపం వాయనం హి ద్విజాతయే. వాయన దాన మంత్రం ఇప్పుడు మనం చదువుతున్నాం. ఇందిరా ప్రతి గృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకోభాభ్యాం ఇందిరాయే నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమ వాయనదానం సమర్పయామి అనుకుని నానబెట్టిన శనగలు, తాంబూలం అనగా 3 ఆకులు, వక్క, అరటిపండు, రవికిల అంటే జాకెట్టు గుడ్డ, పువ్వులు మరియు తయారు చేసిన 9 రకాల పిండి వంటలు, ఒక పళ్ళెంలోని 9 రకములు అన్నీ కూడా చక్కగా వేసుకుని వాటిని మనం ఇప్పుడు అమ్మవారికి ఒక్కసారి నైవేద్యంగా చూపించుకోవాలన్నమాట. అంటే శనగలు, తాంబూలం అన్నమాట. అలాగే కొత్త వస్త్రం, చీర, జాకెట్టు ఇవన్నీ కూడా మనం అమ్మవారి మనకి తొలి ముత్తైదుగా భావించి ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారికి మనం ఈ పైన మనం చదువుకున్న వాయన.